నంద్యాలలో జనసేన నాయకుల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యక్రమాల నిర్వహణ కార్యదర్శి మరియు నంద్యాల నియోజకవర్గ జనసేన టీడీపీ సమన్వయకర్త విశ్వనాథ్ మాట్లాడుతూ, మేము కేవలం రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి అభ్యర్థిగా కాకుండా జనసేన అభ్యర్థిగా శ్రీధర్ రెడ్డి పోటీ చేయడంతో దురదృష్టవశాత్తు మేము ఓటమి చెందటం జరిగిందని, పార్టీని ఎన్నో రకాలుగా కార్యకర్తలు అయితేనేమి, వార్డు అభ్యర్థులు అయితేనేమి ఎన్ని విధాలుగా కష్టపడినా గతంలో స్వతంత్రంగా పోటీ చేయటం వల్లే ఓడిపోవటం జరిగిందని, ఈసారి అలా కాకుండా ఉమ్మడి అభ్యర్థి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిని నియమించి అభ్యర్థిని గెలిపించేలా అన్ని రకాల కృషి చేయాలని విశ్వనాథ్ జన సైనికులకు పిలుపునిచ్చారు. అలాగే జనసేన పార్టీ సీనియర్ నాయకులు సుధాకర్ మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో జనసేన ప్రభుత్వం పవన్ కళ్యాణ్ సీఎం కావాలనే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని, ప్రతి కార్యకర్త ప్రతి జన సైనికుడు విజయం కోసం నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో పోరాడాలని పిడతల సుధాకర్ జన సైనికులకు పిలుపునిచ్చారు.
నంద్యాల నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన జనసేన నాయకులకు, జన సైనికులకు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, రెండు వేల పంతొమ్మిదిలో మేము ఉమ్మడి అభ్యర్థి కాకుండా ఇండివిజువల్గా పోటీ చేయడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారు, ఎస్పీ రెడ్డి గారు, అల్లూరు శ్రీధర్ రెడ్డి గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన కోసం మేమంతా ప్రచారాలు చేసి, వార్డులన్నీ తిరిగి, పల్లెలు తిరిగి క్యాంపెయినింగ్ చేసి ఓట్లు అడగడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు వారు పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఆ తరువాత ప్రతి కార్యక్రమాన్ని నంద్యాల నియోజకవర్గంలో నేను, మిత్రుడు సుధాకర్, రవి మేమందరం కలిసి భుజాల మీద వేసుకొని కార్యక్రమాలు చేయడం జరిగింది. దానికి ఎంతోమంది వార్డు వైజ్ పల్లెలలో నాయకులుగా, కార్యకర్తలుగా ముందుకొచ్చి మాకు సహాయ సహకారాలు అందించారు. వారందరినీ ఈసారి ఉమ్మడి గవర్నమెంట్ అంటే ఉమ్మడి అభ్యర్థికి తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఇక్కడ పోటీ చేయబోతున్నారు. కాబట్టి దానికి సమాయత్తం చేయడానికి సన్నాహక సమావేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరిగింది. కార్యక్రమంకి నంద్యాలలో నలభై మూడు వార్డుల నుంచి నాయకులు వచ్చారు. తర్వాత పల్లెల నుంచి గోస్పాడు మండలం, నంద్యాల మండలం గ్రామాల నుంచి కూడా కొంతమంది నాయకుల్ని ఇక్కడ ముఖ్య నాయకుల్ని సమావేశపరచుకోవడం జరిగింది. దీని తర్వాత నంద్యాల నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం ఖచ్చితంగా భారీ స్థాయిలో రేపు నెలలో మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. దానికి సన్నాహకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ యొక్క వైసీపీ యొక్క పాలన అంతమొందించడానికి మా అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యాచరణ అయితే రూపొందిస్తారో దానికంతా కూడా శిరసావహిస్తూ మేమందరము మా యొక్క పార్టీ సిద్ధాంతాల్ని, ఉమ్మడి మేనిఫెస్టోల్ని, మా యొక్క పార్టీ సింబల్ని కూడా జనాల్లోకి తీసుకువెళ్ళడానికి ఇది ఒక మంచి వేదికగా మేము భావిస్తూ రేపు రెండు వేల ఇరవై నాలుగులో మా ఉమ్మడి యొక్క అభ్యర్థి యొక్క విజయానికి మేము సాయశక్తుల కృషి చేస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జనసేన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఈరోజు నంద్యాలలో ఏర్పాటు చేయడం జరిగినది. రాబో అసెంబ్లీ ఎన్నికలలో మా జనసేన పార్టీ పాత్ర ఎంత, ఏ విధంగా కష్టపడాలి, కార్యకర్తలు ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈరోజు మా నంద్యాల గ్రా నంద్యాల నియోజకవర్గము, నంద్యాల మండలం కావచ్చు, గోస్పాడు మండలం కావచ్చు, మా ఓటింగ్ శాతం అనేది ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు మా ఓటింగ్ శాతం ఉంది. దాన్ని ఏ విధంగా మనం మలుచుకొని ఇక్కడ ఉమ్మడి అభ్యర్థి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి అది ఎవరైనా వారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేసి వారి విన్నుకు, వారి విజయానికి మేమందరం ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా పార్టీని బలంగా తీసుకెళ్ళాలి, వారి విజయానికి ఏ విధంగా మేము మేము పనిచేయాలని చెప్పి ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు జరిగిన జరిగినది. రాబో కాలంలో జనసేన పార్టీ నంద్యాల నంద్యాల నియోజకవర్గంలో ఒక ప్రధాన బలమైన పార్టీగా ఎదుగుతుంది. రాబో కాలంలో జనసేన పార్టీ తరపు నుంచి కంపల్సరీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కూడా రాబోతున్నాడు, ఇది సత్యము. కాబట్టి జనసేన పార్టీ కార్యకర్తలందరూ మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాము. చిన్న చిన్న కలహాలు, గొడవలు, మనస్పర్ధాలు అందరూ వదిలేయండి. మన ఏకైక గోలు, మనందరి అజెండా ఏంది, మన పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏదే ఏకైక లక్ష్యం. ఆ లక్ష్యం మనం పెట్టుకుందాము, ఆ లక్ష్యం కోసమే మనం అందరం పనిచేద్దాము. అందరికీ నంద్యాల మండలము, నంద్యాల నియోజకవర్గము, గోస్పాడు మండలం ప్రజలందరికీ మా జనసేన అభిమానులకు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు ఒకటి తెలియజేస్తున్నాను. ఈ యొక్క ఎలక్షన్ టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి ముందు మనము మన కుటుంబాన్ని, మన బంధువులని, మన చుట్టుపక్కల వారిని మన పవన్ కళ్యాణ్ ఆశయాలు తెలియజేసి, మన మేనిఫెస్టో తెలియజేసి వారిని ఓటు బ్యాంకింగ్గా మార్చి నంద్యాల పట్ నంద్యాల నియోజకవర్గాన్ని మనం గెలిపించి మన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి బహుమానంగా ఇవ్వాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై భీమ్.
ఈరోజు భారతదేశ పటంలోనే ఒక ప్రత్యేక స్థానం కలిగినటువంటి నంద్యాల నియోజకవర్గంలో మా ఇష్టమైన ఆరాధ్య దైవమైనటువంటి మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి విజయం కోసం కృషి చేయాలనే ఉద్దేశంలో మా నంద్యాల నియోజకవర్గంలోని ముఖ్య కార్యకర్తలందరము, నంద్యాల పట్టణం మరియు నంద్యాల మండలం, గోస్పాడు మండలంలోని ముఖ్య నాయకులందరము ఈరోజు హాజరు కావడం జరిగింది. తదుపరి పది రోజుల కార్యాచరణలోనే త్వరలోనే ముఖ్య కార్యకర్తలందరితో అతిపెద్ద భారీ సమావేశం ఏర్పాటు చేస్తున్నాము.
ఆ, మా మా అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి తెలుగుదేశం మరియు జనసేన ఉమ్మడి అభ్యర్థిని ఎలా గెలిపించుకోవాలో, ఎలా ముందుకు తీసుకోవాలో అనే కార్యాచరణలో భాగంగా ఈరోజు మీటింగ్ నిర్వహించుకున్నాము. ఆ, త్వరలోనే దానికి సంబంధించిన ఆ, విధి విధానాలన్నీ మా కార్యకర్తలతో తీసుకొని విజయానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై హింద్, జై జై.